ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానపద్మార్కం గజానమర్షం అనేకదంతం భక్తానాం ఏకదంతుపాస్మహే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాష్పే పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి నిశేష జాడ్యాపహ. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మనము శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు అందరి కూడా పెద్దవారికి హృదయపూర్వక నమస్కారములు, తరువాత చిన్నారులకు ఆశీస్సులు. ఈరోజు మనము ఆధ్యాత్మిక పరంగా పుణ్యక్షేత్రంలో ముఖ్యంగా చాలా ప్రాచీనమైనటువంటి తరువాత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం గురించి సవిస్తారంగా విషయాల గురించి తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజాపట్టణానికి సమీపంలో రెండు కిలోమీటర్ల సమీపంలో ఉన్నటువంటి ఉత్తనూరు గ్రామము శ్రీ శ్రీ ధన్వంతరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ చరిత్ర విషయాలు తెలుసుకుందాము. ఈ యొక్క ఉత్తనూరు చరిత్ర ఆలయాల్లో ప్రసిద్ధినటువంటి శ్రీ ధన్వంతరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, ఈ స్వామివారిని ధ్యానం చేస్తూ ఆలయ చరిత్ర మనము మనవి చేద్దాము. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి భృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం లక్ష్మం క్షీరసముద్రాద్రయాం శ్రీరంగధమేశ్వరి దాసే బోధ సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి పరాకుశ జగదీశ్వరంతం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఈరోజు లోక సంరక్షకుడు, కలియుగములో ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఆపద ముక్కులవాడు శ్రీ ధన్వంతరి ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాము, వైద్యో నారాయణ హరి అంటుంటాము. మనము అన్నీ ఉన్నా కూడా, సంపదలున్నా కూడా ఆరోగ్యం లేనిది మనం అనారోగ్యవంతులుగా మనశ్శాంతి లేకుండా కూడా కాలం గడపాల్సి వస్తుంది. అలాంటి భగవంతుడి స్వరూపాన్ని శ్రీమన్నారాయణమూర్తిని ఆరోగ్యపరంగా తర్వాత వైద్యో నారాయణ హరి అని చెప్పాము. మనం ఆరోగ్యం బాగుంటే కానీ మనం అన్నీ కూడా ఏ కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మిక పరంగా కానీ ఏదైనా కూడా మనం సాధించగలము. ఈ ఉత్తనూరు చరిత్రలో శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి వారు ఆయనే ఆరోగ్యపరంగా భక్తులను కూడా కాపాడుతున్నాడు. ఈ ఆలయ చరిత్రలో విశేషంగా భాగంగా మన జనమేజయ మహారాజు, అర్జునుని మనవడైన జనమేజయ మహారాజు గారు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారు. ఎందువల్లంటే ఈ యొక్క రాజుగారు కొద్ది ఆ సమయంలో సర్పయాగం నిర్వహించారు. ఈ సర్పయాగంలో అనేక సర్పాలు దూర దూర రాజ్యం నుంచి కూడా వచ్చి కూడా బలి అయిపోయినాయి. ఆ రాజ్య పరిహారం కోసము ఈ యొక్క జనమేజయ మహారాజు గారు ఈ ఆలయాన్ని ఉత్తనూరు గ్రామాన్ని ఎన్నికగా చేసుకొని ధన్వంతరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ఆలయ ప్రతిష్టాపన గావించారు. ఈ యొక్క ఆలయంలో దర్శించిన వారికి అనేక అనారోగ్యవంతులు కూడా కొంతమంది కూడా ఆరోగ్యవంతులుగా భక్తులు కూడా కాపాడుతున్నారు. స్వామివారి యొక్క అభిషేక జలముతో అదే ఔషధముగా భావించి జై శ్రీమన్నారాయణమూర్తిని మనసారా స్మరించి ఆ తీర్థాన్ని సేవించిన వారు చాలా ఆరోగ్యవంతులుగా ఉంటూ వారి యొక్క వారి అనుభవాలు కూడా ఉత్తనూరులో వెంకటరెడ్డి గారు, తరువాత వారి యొక్క ధర్మపత్ని వారు కూడా ఈ స్వామివారిని సేవించి చాలా ఈ యొక్క వెంకటరెడ్డి గారు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ స్వామివారిని సేవించిన పర్యంతము ఆ క్యాన్సర్ వ్యాధి కూడా పూర్తిగా నయమైపోయి ఆరోగ్యవంతులుగా ఉండి శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయవలన ఆరోగ్యవంతులుగా ఉంటూ జీవించినారు. తరువాత ఇంకా భక్తుల అనుభవాలు ఉన్నాయి. ఈ ఆలయంలో వంశపారంపర్యంగా నిర్వహించినటువంటి ఆలయ యొక్క అర్చకులు శ్రీ వాసుదేవ అన్నయ్య గారు, తరువాత శ్రీ సత్యనారాయణ అన్నయ్య గారు, తరువాత శ్రీ చక్రవర్తి ఆచార్య అన్నయ్య గారు, వీరు కూడా ఈ ఆలయాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో హోమాదులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. స్వామివారికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పద్ధతిలో కూడా వీరు కూడా పాంచజన్య పద్ధతిలో స్వామివారికి పూజా కార్యక్రమాలు కైంకర్యాలు సేవిస్తున్నారు. ఈ యొక్క చాలా దూర ప్రాంతాల నుండి బెంగళూరు, హైదరాబాదు తదితర పట్టణాల నుంచి కూడా వచ్చేసి అందరూ కూడా అనారోగ్యవంతులుగా ఉన్నవారు కూడా శ్రీ ధన్వంతరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయ వలన ఆరోగ్యవంతులుగా ఉంటూ చాలా సుఖంగా జీవిస్తున్నారు. ఇలాంటి ఆలయ చరిత్రలో ముఖ్యంగా శ్రీ ఉత్తనూరు గ్రామంలో చాలా విశేషమైన ఫలితాలు స్మరిస్తూ స్వామివారిని నమ్మిన వారు కొంగు బంగారంగా ఉంటూ చాలా వైభవంగా వారి జీవితము మూడు పౌవులు ఆరు కాయలున్నట్టుగా శాస్త్రంలో చెప్పినట్టుగా కూడా తరువాత క్షేత్ర దర్శనం వల్ల కూడా మన పాప విమోచనమవుతుంది. పాప పాప పరిహారంతో మన రోగాలు కూడా పరిహారం అయిపోతాయి, ఆరోగ్యవంతులుగా ఉంటుంటాము అని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దైవంలా కూడా అనుకూలమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ధన్వంతరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి, ఉత్తనూరు గ్రామంలో వేసినటువంటి స్వామివారిని దర్శించి అందరూ కూడా పునీతులు కావాలని మనసారా కోరుతున్నాము. ఈ స్వామివారిని దర్శించిన పిమ్మట ప్రతి ఒక్కరు కూడా స్వామివారి అభిషేక జలం స్వీ స్వీకరించిన వెంటనే అందరూ కూడా ఆరోగ్యవంతులవుతున్నారు. జటిల అనారోగ్య సమస్యలతో కూడా ఉన్న వారికి కూడా స్వామి దర్శనంతో, తీర్థ పాదోదకంతో స్వామివారి యొక్క ఔషధంగా భావించి మనము సేవించిన వెంటనే మన పునీతులవుతున్నాము. అందరూ కూడా గమనించి స్వామివారిని దర్శించవలని మా అభిలాష. జై శ్రీమన్నారాయణ.